ఇదేంటో తెలుసా? ఊసరవెల్లి. దీనికి ఎలాగైతే రంగులు మార్చే గుణం ఉందో ఇప్పుడు కాలంలో మనుషులు కూడా అలాగే రంగులు మారుస్తున్నారు. ఒక్కొక్క మనిషిని ఒక్కలాగా చూడడం నేర్చుకున్నారు. కనీసం దీనికైనా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి పోవడానికి టైం పడుతుందేమో కానీ మనుషులకు మాత్రం టైం పట్టట్లేదు. వాళ్ళ నోటికైతే అసలే పట్టట్లేదు. ఎవరిని ఏమంటున్నామా అని కూడా ఆలోచనలు కూడా ఉండవు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఊసరవెల్లి ఎలాగైతే రంగులు మారుస్తుందో అలాగే వాళ్ళ మాటల్ని కూడా మారుస్తూ ఉంటారు అవసరాలను బట్టి. ఒక మనిషి మీద నిందలు వేయడానికి, ఒక మనిషిని తిట్టడానికి, ఎదుటి మనిషిని బాధ పెట్టడానికి చాలా రెడీగా ఉంటారు. సో ఇలాంటి ఊసరవెల్లిలాగా రంగులు మార్చే జనాలతో చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరైతే మీకు వాల్యూ విలువనివ్వరో వాళ్ళకు కూడా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. కనీసం ఇదైనా మూగజీవి, మాట్లాడలేదు కాబట్టి రంగులు మాత్రమే మారుస్తుంది. మనుషులు రంగులతో పాటు మాటలు కూడా మారుస్తుంటారు. నాకు అనిపించింది చెప్పాను. Please like, share, subscribe my channel. Thank you.